Hi friends, welcome to Hari Ongole Bulls YouTube channel. Friends, ఈరోజు మీ ముందుకి ఒక సరికొత్త వీడియోతో రావడం జరిగిందండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. మినిమం ఈ వీడియోకి 2000 లైక్స్ వస్తాయని ఎక్స్పెక్టేషన్ చేస్తున్నాను మీ నుంచి. ఫ్రెండ్స్, ప్రకాశం జిల్లా కొమరోలు మండలం బాదినేనిపల్లె గ్రామంలో శ్రీ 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 రెడా కాసిం స్వామి పీర్ల పండగ శుభ సందర్భంగా ఈ గ్రామంలో రేపు న్యూ కేటగిరీ విభాగం నిర్వహించడం జరిగిందండి. ఆ న్యూ కేటగిరీ విభాగానికి వచ్చిన జతండి ఇవి. RK BULLS Attota Sirisha Chowdary గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా అండి వీరి చిరునామా. ఇప్పుడు మీరు చూస్తున్న గిత్త డాన్ అండి. కోర్టు ప్రాంగణంలోకి వచ్చేటప్పుడు బుసలు కొడుతూ వస్తుందండి కోర్టు ప్రాంగణంలోకి. ఇప్పుడు మీరు చూస్తున్న గిత్త డాన్ అండి. న్యూ కేటగిరీ భాగంలో ఎన్నో చోట్ల మొదటి బహుమతులు కైవసం చేసుకున్న జత అండి. జత ఎంత అద్భుతమైన ప్రదర్శన ఇస్తాయండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి. ఇప్పుడు మీరు చూస్తున్న గిత్త సమరసింహ అండి. సమరసింహ మనందరికీ ఎంతో బాగా తెలిసిన గిత్త అండి. RK BULLS Attota Sirisha Chowdary గారు, శివకృష్ణ చౌదరి గారండి. వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వీరి చిరునామా. సమరసింహ డాన్. మరి ఈ బాదినేనిపల్లె గ్రామంలో న్యూ కేటగిరీ విభాగంలో ఈ జత ఏ బహుమతిని కైవసం చేసుకుంటాయో కింద ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి. ఈ న్యూ కేటగిరీ విభాగంలో బాదినేనిపల్లె గ్రామంలో ఈ జత ఏ బహుమతిని కైవసం చేసుకుంటుందో ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి. అదేవిధంగా హరి ఒంగోలు బుల్స్ యూట్యూబ్ ఛానల్ నుంచి లైవ్ ఉంటుందండి, ప్రతి ఒక్కరు వీక్షించండి. హరి ఒంగోలు బుల్స్ యూట్యూబ్ ఛానల్ నుంచి లైవ్ ఉంటుంది, ప్రతి ఒక్కరు వీక్షించండి.